నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ వారికి ఉన్న సందేహాలని, సమస్యల్ని కాల్ రూపంలో మీతో మాట్లాడి చర్చించుకుంటూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
దానిలో భాగంగానే ఈరోజు కాలర్ ఎవరు, వారికి ఉన్న సమస్య ఏంటో కూడా చూద్దాం.
అలాగేనమ్మా.
హలో అండి, నమస్కారం. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు సౌజన్య అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుంచి అండి.
ఓకే సౌజన్య గారు, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం సౌజన్య గారు, చెప్పండి అమ్మా.
బ్యాంక్ ఎంప్లాయీ అండి. నా వయసు ముప్పై రెండు ఏళ్ళండి.
అమ్మా.
నేను ప్రస్తుతం ఫేస్ అవుతున్న ప్రాబ్లం ప్రెగ్నెన్సీ గురించి సార్.
అయ్యా.
రీసెంట్గా ఏంటంటే నాకు మిస్క్యారేజ్ అయిందని చెప్పారు.
అమ్మా.
ఫైవ్ వీక్స్ ప్రెగ్నెన్సీ అని బ్లడ్ టెస్ట్లో కనిపిస్తుంది, కానీ ఇది పిండం లేదు అని అన్నారు.
అవునమ్మా.
అయితే అది కెమికల్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. అయితే ఆ ప్రెగ్నెన్సీ బ్లీడింగ్ స్టార్ట్ అయింది. అది ఒక ఫోర్ వీక్స్ నడిచింది సార్. అది తగ్గలేదు, ఇప్పటికీ నడుస్తుంది. నాకు ఇంకా ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను.
అమ్మా.
సో అది తగ్గే మార్గం ఏంటి అండ్ ఈ కెమికల్ ప్రెగ్నెన్సీ నుంచి నేను నార్మల్ ప్రెగ్నెన్సీ నాకు వస్తుందా లేదా అనేది నా సందేహం అండి.
మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
అంటే ఈ మేలో అయిందండి.
ప్రెగ్నెన్సీ మామూలుగానే న్యాచురల్గానే వచ్చేసింది. ఇప్పుడు పీరియడ్స్ అవి కరెక్ట్గానే వస్తాయమ్మా మీకు?
అవును, వస్తాయండి.
ఆ ఇబ్బంది ఏం లేదు. వెయిట్ ఎంత ఉన్నారమ్మా?
సిక్స్టీ వన్ కేజీస్ ఉన్నానండి.
ఇంక ఇతర అనారోగ్య సమస్యలు ఏమీ లేవు కదమ్మా?
ఏం లేవండి.
అబార్షన్ అయినప్పుడు కానీ, కొంతమందికి రిపీటెడ్గా ఇట్లా అవుతున్నప్పుడు కానీ మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్రయత్నం చేయాలంటే వెంటనే ప్రెగ్నెన్సీ రాకుండా ప్లాన్ చేసుకోవటం చాలా ముఖ్యమమ్మా. ఒక ఐదు ఆరు నెలలు గ్యాప్ ఇవ్వటం మంచిదమ్మా. ఎందుకంటే మనలో ఏ మార్పులు రాకుండా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి ఇలా అబార్షన్స్ అవ్వటం కానీ, బ్లీడింగ్ రూపంలో బయటికి వెళ్ళిపోవటం కానీ ఇట్లా జరుగుతుంటాయి. ఇలా కొంతమందికి ఐదు సార్లు పది సార్లు అయిన వాళ్ళు కూడా ఉంటారమ్మా. ఇక దానికి ఎందుకు కారణం అనేది డాక్టర్లు ఎక్కడ కూడా వైద్య పరిభాషలో ఈ రీజన్ వల్ల ఇది అవుతున్నదని మాత్రం మీకు చెప్పలేరు, ఎవరిని అదేం అడగండి ఇక. కానీ ఏ కారణంతో వచ్చిందో బాడీకి తెలుసు, ఆ కారణం పరిష్కారం బాడీయే చేసుకుంటుంది. బాడీకి మనం సపోర్ట్ చేస్తే సరిపోతుంది. అందుకని మీరు గ్యాప్ ఇస్తూ జీవనశైలిని మార్చి హార్మోన్స్ కొద్దిగా బ్యాలెన్స్ అయ్యేటట్టు అలవాట్లను మార్చుకోగలిగితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందమ్మా. మళ్ళీ ప్రెగ్నెన్సీ రిస్క్ అనేది మీకు లేకుండా సక్సెస్ఫుల్గా ప్రెగ్నెన్సీ నిలవటం, మళ్ళీ హెల్దీగా బిడ్డని జన్మనివ్వటం అనేది జరుగుతుందమ్మా. దీని కొరకు మీరు ఏం చేస్తే మంచిదనే విషయానికి వస్తే ఎక్కువ మేము హార్మోనల్ డైట్ బాగా తీసుకోమని చెప్తామమ్మా. ఇలాంటి ఏ రకమైన హార్మోన్స్ లోపం ఉన్నప్పటికీ ఈ ఒకదానికి ఒక హార్మోన్కి సమతుల్యత లోపించినప్పుడు ఇలాంటి ఇన్బ్యాలెన్స్ వల్ల ఇట్లాంటి రిస్కులు ఎక్కువ జరుగుతుంటాయి. ఆ ఎండోమెట్రియం ఎఫెక్ట్ ఉన్నా కానీ, యూట్రస్ మూమెంట్స్ ఎక్కువైనా కానీ, ఇవన్నీ హార్మోన్స్ని బట్టి ఎక్కువ ఉంటాయి. అందుకని హార్మోన్స్ని సెట్ చేసే డైట్ మనం చెప్పేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అది మెయిన్గా ప్రిన్సిపల్ ఏమిటంటే రెండు విషయాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, రోజులో డెబ్భై శాతం న్యాచురల్ ఫుడ్ తినాలని గుర్తుపెట్టుకోవాలి. ఉడికిన ఆహారం ఒకసారే మధ్యాహ్నం తినాలని గుర్తుపెట్టుకోవాలి. ఇది మెయిన్ ప్రిన్సిపల్గా మీరు గుర్తుపెట్టుకు ఆచరిస్తే మంచిదమ్మా. ఈ సెవెంటీ పర్సెంట్ రా ఫుడ్ తినేటప్పుడు మీరు ఉదయం పూట vegetable juice or fruit juice మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్ అది two hundred fifty to three hundred M L juice తీసుకుని తేనె రెండు స్పూన్లు మూడు స్పూన్లు కలుపుకుని నిమ్మకాయ కలుపుకుని ఉదయం ఏడున్నర ఎనిమిది లోపు ఉదయం అట్లా త్రాగండి అమ్మా. ఈ జ్యూస్ త్రాగిన తర్వాత మీరు అలవాటుగా తీసుకునే ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు ఇట్లాంటి ఎప్పుడన్నా కావాలంటే పది రోజులు పదిహేను రోజులకు ఒక్కసారి తినండి, కానీ రోజు వాటి జోలికి వెళ్ళొద్దు. రోజు ఉదయం అల్పాహారంలో పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి మొలకలు ఎత్తిన విత్తనాలు రెండు మూడు రకాలు పెట్టుకుని కాస్త ఐదారు ఖర్జూర పళ్ళు పెట్టుకుని ఆ మొలకలు ఖర్జూరాలు నంచుకు తినేసి ఏదైనా సీజనల్ ఫ్రూట్స్ రెండు రకాలు మూడు రకాలు పెట్టుకుని పండ్లతో పొట్ట నింపేసేయండి. ఈ మార్నింగ్ స్ప్రౌట్స్ వల్ల ఏమవుతుందంటే మీకు ప్రోటీన్ ఎక్కువ వెళుతుంది, పోషకాలు ఎక్కువ వెళతాయి, హార్మోన్స్ తయారవటానికి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. అందుకని తక్కువ ఆహారంలో ఎక్కువ పోషకాలు వెళ్ళేది మొలకలు కాబట్టి దాన్ని మీకు ఇక్కడ తెలియచేసాం. అది మార్నింగ్ అల్పాహారంలో ఇలాగే తీసుకోండి. మీరు ఇక రా ఫుడ్ సెవెంటీ పర్సెంట్లో మార్నింగ్ ఇట్లా తీసుకుంటే మీకు thirty five percent raw food అయినట్టు అవుతుందమ్మా. మిగతా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఈవినింగ్ డైట్లో మీరు తీసుకోవాలి. ఇట్లా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఏదన్నా చెరుకు రసము కానీ, ఏదన్నా కమలా బత్తాయి జ్యూస్ కానీ, ఏదన్నా ఒక రకం ఫ్రూట్ జ్యూస్ తీసుకోవచ్చు ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా. Six thirty six fifteen to seven లోపే మీరు డిన్నర్లో కాస్త మూడు నాలుగు రకాల డ్రై నట్స్, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇట్లాంటివి కొంచెం టేస్ట్ బాగుంటే మీరు తినడానికి కూడా ఇష్టపడతారు. అందుకని ఇలాంటి రెండు పప్పులు, దీనితో పాటు కావాలంటే మీకు కొద్దిగా పుచ్చగింజల పప్పు ఒకటి మెయిన్ అమ్మ, ఇది బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటు ఏదైనా గుమ్మడి గింజలు కానీ పొద్దుతిరుగుడు పప్పు కానీ ఒక రకం, ఇట్లా నాలుగు రకాల విత్తనాలు మీరు నానబెట్టేస్తే ఉదయం సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన పప్పులు పెట్టుకుని సాయంకాలం డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా తినొచ్చమ్మ. డిన్నర్ ఇట్లా ఈవినింగ్ టైం సెవెన్ లోపు తినేసేయండి, వండకుండా తినండి. ఇట్లా ఉదయం సాయంకాలం రెండు పూట్ల స్ప్రౌట్స్, ఈవినింగ్ నట్స్ తీసుకున్నందువల్ల మీకు ప్రోటీన్ పోషకాలు బాగా వెళ్ళి హార్మోన్స్ మళ్ళీ ప్రొడ్యూస్ అవ్వటం, హెల్దీగా హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటం జరుగుతుందమ్మా. యూట్రస్ లైనింగ్ హెల్దీగా ఉండటం కానీ, అట్లాగే మూమెంట్సే కరెక్ట్ అవ్వటం కానీ, ఇర్రెగ్యులర్ మూమెంట్స్ రావటం, బ్లీడింగ్ ఎక్కువ అవటం ఇవన్నీ హార్మోన్స్ వల్ల. కానీ ఇట్లా ఎర్లీగా మీరు డిన్నర్ తినేస్తే ఇది బాగా హెల్ప్ చేస్తుందమ్మా. ఇట్లా మీరు సెవెంటీ పర్సెంట్ రా ఫుడ్ తింటూ మధ్యాహ్నం ఒక్కసారి మీరు వెయిట్ పెరగకూడదు. అందుకని రెండు పుల్కాల కూర తిని కావాలంటే ఒక్క ముద్ద పెరుగన్నో తినండి, లేకపోతే అప్పుడప్పుడు తినండి. వట్టి పుల్కా కూరలతోనే భోజనం ముగిస్తే మధ్యాహ్నం బరువు బాగా ఇంకొంచెం తగ్గుతారు, లేదా పెరగకుండానే మెయింటైన్ అవుతారు. ఇది మధ్యాహ్నం పూట చేయండి. ఇలా చేస్తూ రోజుకు ఒక గంట సేపు అన్నా వ్యాయామాలు చేయండి, కొంచెం యూట్రస్ హెల్దీగా ఉండటం కోసం. మనం చెప్పే ఆసనాలు ఎక్సర్సైజ్ zee teluguలో చూసి మీకు ఏవి అనుకూలం అట్లాంటివి ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక వన్ అవర్ కష్టపడితే సరిపోతుందమ్మా. దీనితో పాటు ఎప్పుడన్నా కుదిరితే హిప్ బాత్ ట్రై చేయండి. హిప్ బాత్ ఒకటి చేసుకుంటే కాస్త యూట్రస్కి మీకు హెల్దీ, అబార్షన్స్ కాకుండా చాలా సపోర్ట్ చేస్తుంది. అట్లా ట్రై చేయటం. ఇక మెయిన్గా మీరు ప్రెగ్నెన్సీ రావడానికి ఇక్కడి నుంచి సిక్స్ మంత్స్ ఇది ఫాలో అయ్యి అప్పుడు ట్రై చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇప్పుడు ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ ఇప్పుడు నెలల తరబడి ఏదో రోజుల తరబడి అవుతున్నది అన్నారు కదమ్మా, దాన్ని తగ్గించుకోవడానికి మీరు ఈ లోపు కొద్దిగా ఐస్ ప్యాక్ లాంటి మూడు పూటలు అక్కడ పెట్టుకోవడం మంచిదమ్మా. అది చాలా చాలా ఎక్కువ హెల్ప్ చేస్తుందమ్మా. ఐస్ ముక్కల గుడ్డలో వేసుకుని ఐస్ ప్యాక్ పొత్తి కడుపు మీద పెట్టుకుని అట్లా ఉండడం అది ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. అది ఒకటి. ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ కూడా ఇప్పుడు వస్తాయి చాలా రోజుల నుంచి కదా ఆగిపోతుంది ఇట్లా పెట్టేసరికి కొంత. ఇది చేసుకుంటూ ఉంటే మీకు మంచిదమ్మా, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది, అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవమ్మా. అంటే మనకి ఇట్లా అయింది కాబట్టి మరోసారి అవుతున్న నెగిటివ్ ఆలోచన పక్కన పెట్టి నాకేమీ కాదు, నేను మారాను, మార్చుకుంటున్నాను కాబట్టి ఐదారు నెలలు అన్ని యూట్రస్ లైనింగ్, సెల్స్, హార్మోన్స్ అన్నీ మారుతాయి కాబట్టి అక్కడి నుంచి సెట్ అవుతుందని భావంతో మీరు చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. మంచిదమ్మా. ఇట్లా శ్రద్ధగా ఫాలో అవుతే ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి అమ్మా.
తప్పకుండా అండి. Thank you doctor గారు.
Thank you సౌజన్య గారు.